జనాన్ని తెచ్చి కూర్చోబెట్టుకుని అరుపులు కేకలతో ఏమేం మాట్లాడుతున్నా పేరుందని బుద్ధుందారా నీకేమన్నా అసలు నీకు? ఎట్లా మనిషి పుట్టు పుట్టారు నీకు? గతంలో కూడా ఇదే చెప్పాము మేము. ఒక రాజకీయ నాయకుడు అంటే వాళ్ళు ఎట్లా ఉండాలి? ఎదుటి వాడిని కూడా కౌగులించుకోవాలి, ఎదుటి పార్టీ నాయకుడిని కూడా చూసి విష్ చేసి అతన్ని ఆలింగనం చేసుకుని ఏం చేద్దాం రాష్ట్రం కోసం, మీరు కానీ మేము కానీ అనేటటువంటి ఆలోచన విధానం రాజకీయ నాయకులు ఉండాలి తప్పితే, అరే మీకు ఒక్కడికన్నా జబ్బు తెచ్చిందిరా, మీకు ఒక్కళ్ళన్నా ఆలోచన ఉందిరా మీకు, ఎంతసేపు మీరు ఏ రకంగా తయారయ్యారు వాళ్ళ నరుక్కుందాం రండి, పొడుచుకుందాం రండి, ఏంట్రా బాబు ఇదా రాజకీయ నాయకులు అంటే ఇట్లా ఉంటారా? మేము అనుకోవట్లేదు ఎక్కడ కూడా. అరే ఇది నిజంగా ఇద్దరు ఎవరన్నా తన్నుకున్నా కానీ రెండో రోజున పలుకుందామనే ఆలోచన చేస్తారు. ఎదురు పెడితే మాట్లాడాలి, అరే నిన్నేదో అయిపోయింది నిన్నటిది, ఇవాళ మనం మనుషులుగా బతుకుతున్నాం, పలకరిద్దాము, ఇద్దరం కూడా మళ్ళా ఫ్రెండ్షిప్ చేయాలి అనే ఆలోచనతో మామూలు మనుషులు ఉంటున్నారా? మీకేమొచ్చిందిరా మీకు? ఎట్లా తయారయ్యారు మీరంతా కూడా? మీ బ్యాచ్ బ్యాచ్ మొత్తం ఎట్లా తయారైంది కదా, నరుక్కుందాము, పొడుచుకుందాము, చంపుకుందాము, చంపండి, ఏంట్రా బాబు ఇదానా రాజకీయం అంటే?